ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితంలో ఒక సామాజిక స్పృహను, నైతిక విలువలను గ్రహింప చేయగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పది ఆరవ అధ్యాయము ముప్పది ఒకటవ వచనము. అప్పుడు మీరు మీ దుష్ప్రవర్తనను, మీరు చేసిన దుష్క్రియలను మనస్సునకు తెచ్చుకొని మీ దోషములను బట్టియు హేయ క్రియలను బట్టియు మిమ్మును మీరు అసహించుకొందురు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ సర్వ మానవాళి ఏ విధమైనటువంటి ప్రవర్తనను, అలవాట్లను అలవర్చుకోవాలి, తద్వారా ఇలాంటి ప్రయోజనకరమైన ఉపయోగకరమైన జీవితము జీవించగలరు అనే విషయాన్ని ఇక్కడ బయలుపరుస్తున్నట్లు జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ఈ వచనంలో రెండు భాగాలుగా మనం ఆలోచన చేసినప్పుడు, మొదటిది మన యొక్క దుష్ప్రవర్తన, దుష్క్రియలు అనేటివి మన మనస్సుకు వచ్చినప్పుడు మనము ఏ విధంగా ప్రతిస్పందిస్తూ ఉన్నాము లేదా ఫీల్ అవుతూ ఉంటున్నాము. అయ్యో, నేను ఇలాంటి క్రియలు చేసిన వాడనా, నాది ఇలాంటి ప్రవర్తననా అని ఫీల్ అవుతున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవది, ఈ ఏ ఏ క్రియలను బట్టి మనల్ని మనము అసహించుకుంటున్నామా, ఇలాంటి వ్యక్తినా నేను, ఇలాంటి దౌర్భాగ్యుడనా నేను, ఇలాంటి చెడ్డ కార్యములు చేసేవాడునా నేను అనే విధంగా అసహించుకుంటున్నామా అనేది ఈ రెండు భాగములు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే మానవ ప్రవర్తన, మానవుని యొక్క క్రియలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి, చాలా సున్నితమైనవి కూడా. ఎందుకంటే ఆయా సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి, వ్యక్తులను బట్టి మానవుడు ప్రతిస్పందిస్తాడు. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవచ్చు, అజ్ఞానములుగా ప్రవర్తించవచ్చు, పగ ప్రతీకారాలు సాధించాలనే పట్టుదలతో మూర్ఖంగా ప్రవర్తించేటటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులుగా కూడా ఉండి ఉండవచ్చు. తద్వారా మన ప్రవర్తన అనేది, తద్వారా మన క్రియలు అనేటివి, తద్వారా మనం హేయమైనటువంటి క్రియలు అనేటివి మనల్ని అది కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, స్నేహితుల మధ్యన కానీ ఒక అవమానకరమైన, ఒక అసహించుకునే విధంగా ప్రవర్తనకు మనల్ని లోను చేసేటటువంటి ఆ స్థితికి దిగజారుస్తూ ఉంటుంది. రెండవ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మానవుని యొక్క సహజ అలవాట్లను మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. చెడు అలవాట్లను కలిగి ఉండడం కావచ్చు, చెడ్డ పనులు చేస్తూ ఉండడం కావచ్చు, దిగజారి మాట్లాడుతూ ఉండడం కావచ్చు, ఎదుటి వ్యక్తిని కించపరుస్తూ ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితులన్నింటిని బట్టి మనల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకున్నప్పుడు మనము ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము అని మన ప్రవర్తనను మనం ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు చాలా చాలా మట్టుకు మనం పరిశీలిస్తున్నటువంటి విషయాలలో నా బ్రతికేంది, నా జీవితం ఏంది, నేను ఏ విధంగా చదువుకున్నాను, నా కుటుంబ గౌరవ మర్యాదలేంటి, నేను ఏ విధమైనటువంటి వ్యక్తిగా ఎదగాలనుకున్నాను, ఈ దుష్ప్రవర్తన, ఈ దుష్క్రియలు ఏంటి, ఈ ఏయమైనటువంటి పాపపు క్రియలు, చెడు అలవాట్లు ఏంటి, నేను గివ్వి కలిగి ఉన్నానే అని అసహించుకునేటటువంటి స్థాయి కూడా మానవునికి వస్తుంది అనేది ఇక్కడ దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనిస్తే కూడా దేవుని ప్రజలుగా ఒక పరిశుద్ధతను, ఒక నీతిని, ఒక న్యాయ న్యాయాన్ని, ఒక వ్యక్తిత్వాన్ని, ఒక మానవ విలువలను పెంపొందించగలిగిన, ప్రదర్శించగలిగిన ఈ వ్యక్తిత్వాలను ఉండాల్సిన, కలిగి ఉండాల్సినటువంటి ప్రజలు వారి వారి జీవితాలను బట్టి, వారి వారి ప్రవర్తనను బట్టి వారు ప్రవర్తిస్తూ ఉండగా దేవుడు ప్రవక్త ద్వారా వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని? ఒకానొక దినం వస్తుంది, ఒకానొక సందర్భం వస్తుంది, ఒకానొక సమయం వస్తుంది. ఆ సమయంలో మీరు చేసినటువంటి మీ దుష్ప్రవర్తనను బట్టి, మీ దుష్క్రియలు మీ మనస్సుకు వచ్చినప్పుడు, మీ దోషములను బట్టి, మీ ఏయ క్రియలను బట్టి మీరు మిమ్మల్ని మీరు అసహించుకునేటటువంటి కాలము రాబోతూ ఉంటుంది. దానిని మర్చిపోకండి. మీరు ఒకరోజు సిగ్గుపడే అవసరత ఏర్పడుతూ ఉంటుంది. ఒకరోజు అవమానకరంగా ఫీల్ అయ్యేటటువంటి అవసరత ఏర్పడుతూ ఉంటుంది. నేనేంది, నా జీవితం ఏంది అని దిగజారిపోయి అసహించుకునేటటువంటి దిగజారినటువంటి పరిస్థితికి లోనవుతారు. కాబట్టి జాగ్రత్త అనే విధంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రవక్త ద్వారా వారితో మీరు ఏ విధమైనటువంటి సరిదిద్దుకునే బ్రతుకును బ్రతకాలా, ఏ విధమైనటువంటి అసహించుకోలేనటువంటి బ్రతుకును బ్రతకాలా, మీ క్రియలు, మీ ప్రవర్తన, మీ దోషములు, మీ ఏయమైనటువంటి ఈ దోషకరమైనటువంటి స్థితులను మీరు అలవాటు చేసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే అవి నిన్ను ఈరోజు సంతోషపెడుతుండొచ్చు, ఈరోజు నేను ఆనందింప చేస్తూ ఉండవచ్చు, నేను సాధించిన వాడని అనుకుంటుండవచ్చు, నేను గయ్యాలితో నేను గెలిచిన దానని అని అనుకుంటుండవచ్చు, లేదా నా నోరును బట్టి నేను ఎవరినైనా ఏదైనా చేయగలను, నా అధికారమును బట్టి, లేదంటే నాకున్నటువంటి పవర్ను బట్టి నేను ఎవరినైనా ఏదైనా చేయగలనా అని అనుకుంటుండొచ్చు. కానీ మన ప్రవర్తన అనేది మనం అసహించుకునే విధంగా దిగజారి బ్రతికేటటువంటి స్థాయికి మనల్ని తీసుకొని వెళ్తుందా?
అని ఆలోచన చేయవలసిన అవసరం ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని కూడా మనం పరిశీలించుకున్నప్పుడు మన ప్రవర్తన అనేది, మన క్రియలు అనేటివి, మనము చేసేటటువంటి ప్రతి కార్యములు అనేటివి మనల్ని మనము అసహించుకునే విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా? నా బ్రతుకు చి అనేటటువంటి విధంగా మనం బ్రతుకుతూ ఉంటున్నామా? లేదా జ్ఞానము కలిగి ఇదిగో అవ అసహించుకోలేనటువంటి, ఇదిగో అనేకులకు మనల్ని అసహించుకునే విధంగా ప్రవర్తించలేనటువంటి ప్రవర్తనను అలవర్చుకోలేకపోతూ ఉంటున్నామా? మనం ఏ స్థాయికి దిగజారుతూ ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం మన ఇష్టానుసారంగా ప్రవర్తించడం కాదు, అందరి ఎదుట మనం ముఖము ఎత్తుకొని బ్రతకగలుగుతున్నామా? అందరి ఎదుట నేను సిగ్గుపడనటువంటి వ్యక్తిని అని చూపించుకోగలుగుతూ ఉంటున్నామా? అలాంటి ప్రవర్తన మన మానవుడు, సగటు మానవుడు, ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవుడు ఉండాలి అనేదే దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే దిగజారిపోయినటువంటి స్థాయికి మీరు వెళ్ళి ఇదిగో మిమ్మల్ని మీరు అసహించుకోకండి. ఆ స్థాయిని మరిచి గౌరవప్రదమైన, ఉపయోగకరమైన, అనేకులకు ప్రయోజనకరమైన, కుటుంబాలకు, జీవితాలకు, సమాజానికి ఎంతో మేలుకరమైనటువంటి జీవితాన్ని అలవర్చుకొని ఏ ఏ క్రియలను, దుష్క్రియలను, దుష్ప్రవర్తనలను దూరము చేసుకొని యథార్థమైన, నీతివంతమైన, న్యాయవంతమైన, ప్రయోజనకరమైనటువంటి స్థితిని కలిగి బ్రతకడం నేర్చుకోండి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మేము తెలిసో తెలియకో మా ప్రవర్తనను బట్టి, మా క్రియలను బట్టి, ఏయమైనటువంటి ఈ యొక్క దిగజారిపోతున్నటువంటి మా బ్రతుకులను బట్టి మేము ఎక్కడో ఒక సందర్భంలో అవమానానికి, ఇదిగో నిందలకు, అసహించుకునేటటువంటి స్థాయికి దిగజారిపోయిన వారము అని తెలుసుకున్నప్పుడు మేము ఏ విధంగా ఫీల్ అవుతున్నాం, ఏ విధంగా ప్రతిస్పందించగలుగుతాం అనే ఆలోచన మా ముందుంచి, ఇదిగో ఈ అలవాట్లు మంచివి కాదు, ఈ పనులు చేయడం మంచిది కాదు, నీవు ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తివి, ఉపయోగకరమైనటువంటి వ్యక్తివి, నీవు నిన్ను నీవు దిగజార్చుకొని బ్రతకకు అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్య పరిస్థితులను బట్టి హాస్పిటల్లో అయ్యా దేవా ప్రభువా, నా కన్నీళ్లు తిరు తుడువవా, నా రోగము నయం చేయవా, గర్భఫలములు ఇవ్వవా, వివాహ స్థితులను కలగజేయవా, ఇదిగో మా జీవితంలో ఇది కొదువ, ఇది కొరత అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారు తండ్రి, వారి ప్రార్థనలు మీరు అంగీకరించి ఆశీర్వదించి వారి యొక్క ప్రయాణాలలోను, ఉద్యోగ స్థితులలోను, పంట పొలాలలోను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను దీవించి ఆశీర్వదించి ఈ దినమున ఇది జరగాలని ఎవరు ప్రార్థన చేస్తూ ఉంటున్నారో అది నెరవేర్చి మహిమ పొందుకొనుమని, అసహించుకునే బ్రతుకు కాకుండా ఆమోదయోగ్యమైన అంగీకృతమైనటువంటి బ్రతుకు బ్రతికేటటువంటి కృపను మా అందరికీ మీరు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నిండై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.